హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబా అండి. మనం ఈరోజు ఈ యొక్క జెడ్ పే ద్వారా మనము డిటిహెచ్ రీఛార్జ్ మనము ఏ విధంగా చేయొచ్చు, సన్ డైరెక్ట్ రీఛార్జ్ మనం ఏ ఏ విధంగా చేయొచ్చు, దాని యొక్క ప్రాసెస్ ఏంటి, అది చేయడం ద్వారా మనకు ఏ విధంగా బెనిఫిట్ జరుగుతుంది, దాని యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది మనం ఇప్పుడు చూడబోతున్నాం ఫ్రెండ్స్. మనము జెడ్ పే అప్లికేషన్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఒక దగ్గర మీ ఒకవేళ మీ దగ్గర జెడ్ పే అప్లికేషన్ కనుక లేకపోతే మీరు జెడ్ పే అప్లికేషన్ అని మీరు ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఎంటర్ చేస్తే మనకు ఈ జెడ్ పే అప్లికేషన్ ఓపెన్ చేయడం జరుగుతుంది కావడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, మనం దీంట్లో రీఛార్జ్ చేయాలనుకుంటే ఫస్ట్ పైన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దీంట్లో అమౌంట్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. వన్ థర్టీ ఫైవ్ ఉందండి. మనకు కావాలి టూ నైంటీ ఫైవ్ మనకు ఈ యొక్క రీఛార్జ్ అమౌంట్ మనది చూద్దాం. ఇప్పుడు మనము బ్యాంక్ నుంచి యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి, దీని మీద టచ్ చేసి మన యొక్క ఫోన్పే ద్వారా కావచ్చు, క్యూఆర్ కోడ్ ద్వారా కావచ్చు, మనం యాడ్ చేసుకుందాం యాడ్ చేసుకోవచ్చు దీంట్లోకి. ఇదే విధంగా మనము మనం ఏదైతే కష్టం చేస్తున్నామో, మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో, ఈ యొక్క వర్క్కు ప్రతిఫలంగా వచ్చినటువంటి కమిషన్ ఏదైతే ఉందో చూడండి, అది మనకు జెడ్ బజార్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకు ఈ రోజు వచ్చినటువంటి కమిషన్ చూడండి, ఈ రోజు ఎంత వచ్చింది, మూడు రూపాయల ముప్పై మూడు పైసలు వచ్చింది మనకు టుడే ఇన్కమ్. అదేవిధంగా ఇప్పటి వరకు మనకు టోటల్గా వచ్చినటువంటి ఇన్కమ్ మనం చూసినట్టయితే twenty thousand nine hundred forty rupees. మన కమిషన్ వాలెట్లో ఎంత ఉంది అని మనం చూసినట్టయితే ఫోర్ హండ్రెడ్ ఎయిట్ రూపీస్ ఉంది. ఇప్పుడు ఈ అమౌంట్ను మనము దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, ఇది మనము మనం చేసినటువంటి కష్టం ఏదైతే ఉందో ఇక్కడ కనిపిస్తుంది. ఈ టోటల్గా ఫోర్ హండ్రెడ్ ఎయిట్ రూపీస్ మనకి దీంట్లో ఉంది. దీన్ని మనము మన యొక్క సర్వీస్ వాలెట్లోకి ఏ విధంగా తీసుకోవాలి అని చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము బిజినెస్ పైన టచ్ చేయండి. బిజినెస్ పైన టచ్ చేసిన తర్వాత కొద్దిగా పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు విత్డ్రావల్ అండ్ ట్రాన్స్ఫర్ అని ఉంది చూడండి, ఇక్కడ ఉంది కదా, దీని మీద టచ్ చేయండి. విత్డ్రావల్ అండ్ ట్రాన్స్ఫర్ పైన టచ్ చేసినప్పుడు ఇక్కడ కనిపిస్తుంది మనకు, ఇదేమో commission wallet four hundred eight ఉంది. దాంతోపాటు మనకు ఫండ్ వాలెట్లో ఎంత ఉందని చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఫండ్ వాలెట్లో ఎంత ఉంది, మనం దాన్ని టచ్ చేసినప్పుడు కనిపిస్తుంది ఫోర్ హండ్రెడ్ టెన్ రూపీస్ మనకి ఇక్కడ ఫండ్ వాలెట్లో ఉంది. ఇప్పుడు మనకి ఏది అవసరము, కమిషన్ వాలెట్లో ఉన్నది మనము దాన్ని మన యొక్క సర్వీస్ వాలెట్లోకి తీసుకెళ్దాం. చూడండి, ఇక్కడ దీని మీద టచ్ చేయండి. ఇక్కడ అమౌంట్ ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఫోర్ హండ్రెడ్ రూపీస్ మనం విత్డ్రా చేసుకుందాం. కింద పేమెంట్ మెథడ్ అని ఉంది కదా, దీని మీద టచ్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, మనకు సర్వీస్ వాలెట్లో కావాలా, బ్యాంక్ ట్రాన్స్ఫర్ కావాలన్నా, ఫండ్ ట్రాన్స్ఫర్ కావాలన్నా, మనము మనము ఇక్కడ ఏదైతే టచ్ చేస్తామో అక్కడ మన మన అమౌంట్ అనేది, మన కష్టార్జితం అనేది అక్కడ వెళ్తుంది. ఇప్పుడు మనము ఫోర్ హండ్రెడ్ రూపీస్ మనము సర్వీస్ వాలెట్లకి మనం పంపిస్తున్నాం. సర్వీస్ వాలెట్ దాన్ని మీద టచ్ చేయండి. Okay, process to pay.
చూడండి, వెంటనే విత్ ఇన్ ఆఫ్ సెకండ్స్లో మన యొక్క కష్టార్జితం ఏదైతే ఉందో అది మనం సర్వీస్ వాలెట్లోకి పంపించుకున్నాం. ఇప్పుడు మనము ఇక్కడ చూడండి, మనం ఎంతైతే పంపించామో మన సర్వీస్ వాలెట్లో చూడండి, టీడీఎస్ కట్ కాలేదు, మనకి ఎమర్జెన్సీ ఫండ్ కట్ కాలేదు. మనం ఎంతైతే పంపించామో అంతే మనకు వెళ్ళిపోయింది మన సర్వీస్ వాలెట్లకి. ఇప్పుడు మనము సర్వీస్ వాలెట్ ఓపెన్ చేద్దాం. చూడండి, మనకి ఎయిట్ రూపీస్ మిగిలింది. ఇక్కడ మనము సర్వీస్ వాలెట్ మన యొక్క జెడ్పే అప్లికేషన్ మనం ఇక్కడ ఓపెన్ చేసినప్పుడు కొద్దిగా రిఫ్రెష్ చేస్తే మనకు five hundred thirty five rupees మనకు దీంట్లో ఈ అమౌంట్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. చూడండి friends, five hundred thirty five. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి అంటే ఇక్కడ మనకు డిటిహెచ్ రీఛార్జ్ కాబట్టి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం డిటిహెచ్ పైన టచ్ చేయాలి. టచ్ చేసినప్పుడు మనకి ఇది మనకు ఆపరేటర్ ఏది అని మనం చూసినట్టయితే ఇక్కడ మన ఆపరేటర్ వచ్చేసి మనకు డిటిహెచ్ఆ, అది ఎయిర్టెల్ డిటిహెచ్ఆ, సన్ డైరెక్టా, మనకు ఇది మన కంపెనీ ఏది అనేది మనం మనం చూసుకోవాలి. దాన్ని తగ్గట్టు మనకి ఇక్కడ ఆ యొక్క కంపెనీ పైన టచ్ చేయండి. నేను ఇప్పుడు నా ఆపరేటర్ వచ్చేసి సన్ డైరెక్ట్. ఇక్కడ మనం అమౌంట్ ఎంటర్ చేయాలి. Two ninety five two ninety five subscription number అండి. ఇక్కడ ఎంటర్ చేయండి, one zero six three five four nine double seven double one. ఒకసారి చెక్ చేసుకోండి, one zero six three five four nine double seven double one, two ninety five. Proceed to pay. చూడండి, మనకు ఈ యొక్క రీఛార్జ్ కాగానే మనకు వెంటనే విత్ ఇన్ ఆఫ్ సెకండ్స్లో మనకు క్యాష్ బ్యాక్ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ చూద్దాం చూద్దాం చూడండి, transaction express try again some time later. Okay, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. ఇక్కడ ఫ్రెండ్స్ మనము ఇంకొకసారి చూద్దాము. మనము చూడండి, మనం రీఛార్జ్ అయిపోయిందంటే మనకి వెంటనే క్యాష్ బ్యాక్ అనేది మనకు రావడం జరుగుతుంది. ప్రాసెసింగ్ నడుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, రీఛార్జ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మనకు వెంటనే క్యాష్ బ్యాక్ కూడా మనకు ఎంత వచ్చింది అనేది మనకు విత్ ఇన్ ఆఫ్ సెకండ్స్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, fifteen rupees seventy five paisa మనకు రీఛార్జ్ అనేది మనకు రావడం జరిగింది. ఈ వచ్చిన రీఛార్జ్ ఏదైతే ఉందో మనం దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకొని మనకు తెలిసిన వాళ్ళకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు వచ్చిన క్యాష్ బ్యాక్ ఏదైతే ఉందో మనకు తెల్ మనకు తెలిసిన వాళ్ళకి చెప్పడం ద్వారా వాళ్ళు కూడా రీఛార్జ్ చేసుకుంటారు. అదేవిధంగా వాళ్ళతో పాటు మనకు కూడా ఇక్కడ క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. అంటే మన రీఛార్జే కాదు ఫ్రెండ్స్, మన డౌన్లైన్లో ఎవరు రీఛార్జ్ చేసినా కూడా మనకు క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం అండి. ఎంత గొప్ప అవకాశం చూడండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా. ఈరోజు నా అండర్లో ఎంతమంది రీఛార్జ్ చేసుకున్నారు, మనకి ఎంత క్యాష్ బ్యాక్ వచ్చింది అనేది మనం ఇప్పుడు చూద్దాము.
మన మీరు ఇది చూశారు, క్యాష్ బ్యాక్ వచ్చింది. ఇప్పుడు మనం జెడ్ బజార్ యాప్ ఓపెన్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చినటువంటి కమిషన్ మనం చూసినట్టయితే ఓన్లీ రీఛార్జ్ల పైన వచ్చింది friends, four rupees forty four paisa. చూడండి, వీళ్ళందరూ కూడా రీఛార్జ్ చేసుకున్నారు. చూడండి, forty paisa, twenty one paisa, one rupee, one rupee forty paisa, eighteen paisa, eighteen, ఇట్లా ఈ విధంగా వాళ్ళు ఎవ్వరు రీఛార్జ్ చేసుకున్నా కూడా మనకు క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. దీన్ని కూడా మనము స్క్రీన్ షాట్ తీసుకొని మన డౌన్లైన్లో కూడా మనం షేర్ చేయొచ్చు. ఎందుకంటే ఇది క్యాష్ బ్యాక్ మనకు వచ్చిందని మనం చెప్పడానికి. ఎందుకంటే కొందరు చెప్తుంటారు మనం మనం చేసిందే మనకు వస్తుంది కదా, వేరే వాళ్ళ అట్లా కాదు ఫ్రెండ్స్, మనము చేసిన.